హాయ్ అండి. భీష్మ ఏకాదశి రోజు ఏం చేయాలి, ఏం తినాలి, ఎలాంటి ఫలితాలు వస్తాయి తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించాలి అని ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను. మనకి ఈ భీష్మ ఏకాదశిని మనం ఎందుకు జరుపుకుంటున్నాము అనేది ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. మహాభారతంలో భీష్ముడు కురుక్షేత్రంలో బాణాలతో చేసిన అపశయ్యపై మరణాయాసం పొందుతూ ఉత్తరాయణం ప్రారంభమయ్యే వరకు వేచి చూశాడు. ఉత్తరాయణం ప్రారంభమయ్యాక మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు తన దేహాన్ని వదిలిపెట్టడం ప్రారంభించారు. భీష్మ ఏకాదశి రోజు భీష్ముడు పూర్తిగా తన తనువును వదిలిపెట్టి స్వర్గారోహణానికి వెళ్లారు. అందుకే ఈ భీష్మ ఏకాదశిని పర్వదినాన్ని అత్యంత పుణ్యకాలంగా భావిస్తాం. ఈ రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా మీరు తలపెట్టిన ప్రతి కార్యంలోనూ కూడా మీరు విజయం సాధించవచ్చు. అదేవిధంగా దాన ధర్మాలు చేయడము, బ్రాహ్మణులకు మీకు తోచింది మీరు ఇవ్వగలిగేది వస్త్రదానం కానీ, గోదానం కానీ, భూదానం కానీ, సువర్ణదానం కానీ ఇవ్వడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. ఎప్పటి నుండో ఎన్నో పూజలు చేసి ఉన్నాము, విసిగిపోయాము, మాకు పని అవ్వడం లేదు అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ భీష్మ ఏకాదశిని చక్కగా జరుపుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు మీరే చూస్తారు. మనం చేసేటువంటి పనిలో ఆటంకాలు లేకుండా ఉండాలన్నా, శత్రునాశనం జరగాలన్నా, మంచి బుద్ధి కుశలతతో ప్రతి విషయాన్ని కూడా మనం బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఒక స్థాయికి వెళ్ళాలి అంటే ఏకాదశి తిథి చాలా అద్భుతమైనటువంటిది. అందులోనూ ఈ భీష్మ ఏకాదశి ఇంకా అద్భుతమైనది. ఏకాదశి రోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఎవరి ఇంట్లో అయితే జరుగుతుందో వారి ఇంట సిరి సంపదలు నెలకొలుతాయి. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా సత్ప్రవర్తనతో ఉండాలి. ఉపవాసం ఉండలేని వారు విష్ణు లక్ష్మి ఆరాధన చేయండి. ఈ జయ ఏకాదశి రోజున మోసాలు చేయడాలు, అదేవిధంగా జూదాలు ఆడడాలు ఇలాంటివి దయచేసి చేయరాదు. ముఖ్యంగా ఆహార పదార్థాలు మాంసాహారం తినరాదు. వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ, తమలపాకు, పొగాకు లాంటివి కూడా ఈ భీష్మ ఏకాదశి రోజు తినకూడదు. ఇవి అన్నీ మీకు ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక, పూజ చేయించుకుని ఇంటికి వెళ్తున్నారు, పూజ అయిపోయింది కదా అని చక్కగా మాంసాహారం వండుకొని తినేస్తున్నారు. మాకు చేశాము కానీ ఫలితం కనిపించలేదు, రాలేదు అంటే ఇలాంటివి చేస్తూ ఉంటే ఫలితం రాదండి. కాబట్టి శ్రద్ధగా చెప్పినవి పాటించి చేయండి, అద్భుతాలను చూస్తారు.